హలో అండి, గుడ్ మార్నింగ్. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్? నేనైతే చేశాను దోశ. నేను గోంగూర పప్పు చూపిస్తున్నాను. ఫస్ట్ కందిపప్పుని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేపుకోవటం వల్ల అసలు గ్యాస్ అనేది రాదు. వెనకటి రోజులు అమ్మమ్మలు నాయనమ్మలు ఇలా కందులు తీసుకొని కందులు వేయించుకొని పప్పు పట్టించుకొని ఆ పప్పుతో పప్పు వండుకునేవాళ్ళు. అది చాలా టేస్ట్ ఉండేది పప్పు. అందువల్ల గ్యాస్ కూడా వచ్చేది కాదు. ఇలా వేపుకొని రెండుసార్లు క్లీన్ చేసుకోవాలి. పప్పు అయితే క్లీన్ చేసుకొని వాటర్ పోసి పెట్టుకున్నాను. మనం ఇలా వేయించుకోవటం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. గ్యాస్ అనేది రాదు అసలు. పప్పు కూడా టేస్ట్ వస్తుంది. దీనిలో అయితే ఇవన్నీ వేసుకుందాం. గోంగూర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటాలు, లెమన్. చింతపండు బదులు లెమన్ వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. ఇలా అయితే మొత్తం వేసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను చూడండి. కొంచెం కారం అయితే వేసుకుందాం, మసాలా కారం, కొంచెం ఎర్రకారం, కొంచెం పసుపు, ఒక గ్లాసు వాటర్ పోసాను. అంతే, అది కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇలా అయితే మూ పెట్టేసుకున్నాను. ఇది నాలుగు విజిల్స్ రావాలి ఫ్రెండ్స్. కుక్కర్ గోంగూర పప్పు కదా, కొంచెం నాలుగు విజిల్స్ వస్తే తొందరగా ఉడికిద్ది. పులుపుకి ఎక్కువ ఉడకదు పప్పు, అందుకని నాలుగు విజిల్స్ అయితే రావాలి.
ఫోర్ విజిల్స్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. అసలు ఏమైనా ప్రెషర్ పైకి వచ్చిందేమో చూడండి, ఆవిరి ఏమైనా వచ్చింది? అసలు ఏం రాదు. ఇలా టిష్యూ వేసుకోవాలి ఎప్పుడైనా. చూడండి ఫ్రెండ్స్, ఈ టిష్యూ మళ్ళీ ఇంకొకసారి ఉపయోగపడుతుంది. దీనికైతే అసలు ఏమీ అవ్వలేదు, ఇంకొకసారి వాడుకోవచ్చు దీన్ని మళ్ళీ. పప్పు అయితే చూద్దాం ఇప్పుడు. పప్పు అయితే రెడీ అయింది ఫ్రెండ్స్, చూడండి. దీనిలో అయితే కొంచెం కళ్ళుప్పు వేసి మెత్తగా ఎనిపేసుకున్నాం పప్పుని. కళ్ళుప్పే వేస్తున్నాను. పప్పుల్లో పులుసుల్లో అలా మనం కళ్ళుప్పే వాడుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. ఎమ్మి ఎమ్మి గోంగూర పప్పు రెడీ అయిపోయింది. అప్పుడు పప్పు అయితే ఎనిపేసుకున్నాను ఫ్రెండ్స్, తాలింపు పెట్టేసాను. ఎండుమిర్చి తాలింపులు వేసేసుకుందాం. ఇవన్నీ వేసుకుందాం. పుదీనా, కరివేపాకు, వెల్లుల్లి, ఉల్లిపాయలు. గోంగూర పులిపే కాబట్టి నేను పుల్ల గోంగూరే తీసుకున్నాను. లెమన్ అయితే కొంచెం పిండుతున్నాను. చింతపండు వేయకుండా పులుపు కొరకు లెమన్ పిండుతున్నాను. ఒక లెమన్ చెక్క అయితే సరిపోయింది. తాలింపు అయితే కాలుతుంది. తాలింపు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పప్పు వేసుకుందాం ఇందులో. ఎంతో సింపుల్గా చేసుకున్నాను పప్పు, healthy and tasty పప్పు. గోంగూర పప్పు సూపర్గా ఉండిద్ది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. నా గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి వీడియో మీకు వస్తుంది. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియో ఏదైనా మీకు వస్తుంది. ఎమ్మి ఎమ్మి గోంగూర పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి friends. Okay friends, bye bye.